జీడిమెట్ల పియస్ లో బాలనగర్ ఏసిపి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. బాలనగర్ ఏసీపీ పరిధిలో గత నెల రోజులుగా పోగొట్టుకున్న 69 మొబైల్స్ ను సిఈఐఆర్ తో పోలీసులు రికవరీ చేశారు. జీడిమెట్ల పిఎస్ పరిధిలో 36, సనత్ నగర్ లో 23, బాలనగర్ లో 7, జగద్గిరిగుట్టలో 3 మొబైల్స్ రికవరీ చేశారు.
రికవరీ చేసిన మొబైల్స్ విలువ దాదాపు 15 లక్షలు ఉంటుందని ఏసీపీ పింగళి నరేష్ రెడ్డి తెలిపారు. జీడిమెట్ల పిఎస్లో బాధితులకు మొబైల్ను పోలీసులు పంపిణీ చేశారు. ఇక మొబైల్ పోయిన వెంటనే ఐఎంఈఐ నెంబర్తో సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్ దొరికే అవకాశం ఉంటుందన్నారు పోలీసులు.
రాంబాబు, టి నరేష్, రాజ్ కుమార్. అలా ఇందాక సిఆర్ పోర్టల్లో 30, 36.
కంగ్రాచులేషన్స్. ఎంతో శ్రమ పడ్డారు బయట తీసుకోవడానికి. కన్విన్స్ చేయాలి అక్యూజ్లను. చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది మీరు ట్రేస్ చేయాలంటే కన్విన్స్.
ఇది సెంట్రల్ పోర్టల్. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసినటువంటి పోర్టల్. ఎవరిదైతే సెల్ ఫోన్ పోతే దాని ఐఎంఈ నెంబర్ ఆధారంగా చేసుకొని కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లయితే ఆ ఫోన్ను బ్లాక్ చేయడం జరుగుతుంది. బ్లాక్ చేసినప్పుడు కంప్లైంట్ యొక్క ఆల్టర్నేట్ నెంబర్కు ఒక మెసేజ్ వెళ్తుంది. ఆ నెంబర్ రాగానే ఫోన్ బ్లాక్ అవుతుంది. ఆ ఫోన్ ఎవరు యూజ్ చేసినా కూడా దాంట్లో వేరే సిమ్ కానీ ఇమీడియట్లీ ఆ మెసేజ్, ఆ యొక్క నెంబర్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా పోలీస్ వారికి అందుతాయి. కాబట్టి ఆ డీటెయిల్స్ ద్వారా మనం ట్రేస్ చేయడానికి వీలవుతుంది. ఆ ట్రేస్ చేసిన ఫోన్ మళ్ళీ బాధితునికి ఇచ్చినప్పుడు ఫస్ట్ పోయినప్పుడు అయితే ఏదైతే నెంబర్కు ఓటీపీ వచ్చిందో దానికి మళ్ళీ ఇంకొక ఓటీపీ వస్తుంది అన్లాక్ చేయడానికి. అన్లాక్ చేసినప్పుడు మాత్రమే సెల్ ఫోన్ యూజ్ అవుతుంది. ఈ సిఆర్ పోర్టల్ వల్ల చాలా మటుకి సెల్ ఫోన్స్ రికవర్ అవుతున్నాయి. దొంగతనం చేసిన వాళ్ళు కూడా యూజ్ చేయలేకపోతున్నారు. బాధితులకు ఎక్కువ అందుబాటులో ఉంది కాబట్టి ఎవరు సెల్ ఫోన్ పోయినా ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లయితే ఫోన్లు రికవర్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
బాలనగర్ సబ్ డివిజన్లో గత నెల రోజుల లోపు మనకు సెల్ ఫోన్లు పోగొట్టుకున్న ఫిర్యాదుల మేరకు మాము సిఆర్లో రిపోర్ట్ అప్లోడ్ చేసి దానివల్ల మనం సిబ్బంది పూర్తిగా దీంట్లో ఏకాగ్రతతో పనిచేసి ఇప్పటివరకు 72 సెల్ ఫోన్స్ను రికవర్ చేయడం జరిగింది. ఈ 72 సెల్ ఫోన్స్ ఒక కాస్ట్ వచ్చేసి 1,60,000 రూపీస్ ఉంటాయి, సారీ, 15,60,000 రూపీస్ ఉన్నాయి. దీన్ని ముఖ్యంగా దీంట్లో చాలా కష్టపడి ఈ పనిచేసిన కానిస్టేబుల్ అందరినీ కూడా ఇప్పుడు.